తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నా పేరు మిర్యాల రవి, చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామం.
ఓకే, అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి వస్తున్నారు కదా, దాన్ని మీరు ఎలా స్వాగతిస్తున్నారు దాన్ని?
రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి వస్తే మునుగోడు నియోజకవర్గం చాలా అందరూ జనాలు బాగా స్వాగతం పలుకుతున్నారు, పలకాలనుకుంటున్నారు. గతంలో దుబ్బాక, హుజురాబాద్ కంటే అత్యధిక మెజార్టీతోని రాజగోపాల్ని గెలిపించాలని జనాలు ఆతృతగా ఉంది. టీఆర్ఎస్ సర్కారు పేద ప్రజలకు ఫలాలు అందడం లేదు, పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఏదైనా ఇవ్వడం లేదు. ఈ ఉప ఎన్నిక వల్ల ఇవ్వాలని కేసీఆర్ చూస్తుడు. ఎక్కడ ఉప ఎన్నిక వస్తే అక్కడనే ఇస్తుడు. గతంలో హుజురాబాద్లో దళిత బంధు హుజురాబాద్కే పరిమితం చేసిండు. ఇప్పుడు మునుగోడులో కూడా ఉప ఎన్నిక వస్తే మునుగోడులో ఇవ్వాలని చూస్తుండు. ఉప
అంటే ఇప్పుడు దాకా మునుగోడులో ఎక్కడ కూడా దళిత బంధు ఇవ్వలేదా?
ఇక్కడ ఇప్పటి వరకు ఎలాంటి దళిత బంధు ఇవ్వలేదు. ఇంతవరకు నెల నెల ఒకటి తారీఖు ఇచ్చే పెన్షన్ కూడా మొన్ననే రెండు రోజుల క్రితం ఇవ్వడం జరిగింది. ఈ ఉప ఎన్నిక వల్ల గట్టుప్పల్ కూడా మండలం ప్రకటించడం జరిగింది. దీన్ని జనాలు చాలా రాజగోపాల్ రెడ్డి వస్తే దుబ్బా రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేస్తుండు.
అంటే దాని గొప్పతనం రాజగోపాల్ రెడ్డి అంటారా?
రాజీనామా చేస్తే వాళ్ళ ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్లో ఓట్లు అడుగుతందుకు అని ఒక కేసీఆర్ ఈ గట్టుప్పల్ని కూడా మండలం ప్రకటించిండు. ఆ గట్టుప్పలతో పాటు ఇంకా కొన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మెయిన్ మునుగోడు గురించి ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి దాన్ని గట్టుప్పల్ని ప్రకటించి మండలంలో రాష్ట్రంలో ఒక పది పదిహేను మండలాలను ప్రకటించడం జరిగింది. అది గొప్పదనం అంటే మునుగోడు గొప్పదనం. రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేస్తుండు కాబట్టి అది రావడం జరుగుతుంది. జనాలందరూ ఆతృతగా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి బీజేపీతో పోటీ చేస్తే హుజురాబాదు, దుబ్బాక కంటే అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఓకే, అంటే రాష్ట్రంలో ఇప్పుడు బీజేపీ పార్టీ ప్రత్యామ్నాయం కాబోతుందంటారా టీఆర్ఎస్కి?
రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం నూటికి నూరు నైంటీ పర్సెంట్ ప్రత్యేకం కాబోతుంది. దానికి నిదర్శనం మన దుబ్బాక కానీ, హుజురాబాద్ కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ దానికి డబల్ రేట్లు జనాలు కూడా ఎక్కువ శాతం కేసీఆర్ మీద విరక్తి విరక్తి ఉంది. చాలా చెప్పిన మాటలు ఒక్కటి కూడా చేయడం జరగలేదు. పది మాటలు చెప్తే ఒక్కటి కూడా సరిగా చేయలేదు ఇంతవరకు. డబుల్ దళిత బంధే కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లే కానీ, పెన్షనే కానీ, రేషన్ కార్డు కూడా ఇంతవరకు ఒక పేదవారికి రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరగలేదు. రావాలంటే అందరికీ పేదలకు రేషన్ కార్డే కానీ ఏదైనా రావాలంటే బీజేపీతోనే సాధ్యమవుతుంది. డబుల్ ఇంజన్ రావడానికి నైంటీ పర్సెంట్ కృషి చేస్తారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.